హీరో నారా రోహిత్ నటించిన సుందరకాండ చిత్ర విజయోత్సవంలో భాగంగా చిత్ర యూనిట్ బృందం ఈ రోజు ఒంగోలులోని గోరంట్ల మల్టీప్లెక్స్ థియేటర్కు విచ్చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ హాజరయ్యారు. ఈ చిత్రాన్ని విజయాన్ని చేకూర్చిన ప్రేక్షకులకు హీరో నారా రోహిత్ కృతజ్ఞత తెలియజేశారు.
దీని వెనక ఫ్లాష్ ఉంది బాబు.
పైకి కూర్చోండి అందరూ. దయచేసి అందరూ కూర్చోండి, నిల్చుంటే కాదు ఇక్కడ. ఇప్పుడు మన డైరెక్టర్ గారు మాట్లాడతారు.
మాదిరిపోయింది.
ఒక బాబు ఇక్కడ కూర్చోవాలంటే మీరు అంతా కూర్చోకపోతే వెనకాల జనం అంతా వచ్చి ముందు పడతారు. మీరు అక్కడంతా లెగవాలి దయచేసి.
ఎలా ఉంది సినిమా?
కామెడీ బాగుందా? ఇయర్ రింగ్స్ ఉన్నాయి, వస్తాయి. సో ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా అనిపించింది? మా హీరోయిన్ నచ్చిందా? రోహిత్ గారి టైమింగ్ బాగుందా సత్యానందం? సినిమా ఎంజాయ్ చేయండి, ఇంకా బాగుంటుంది ఇక్కడ నుంచి. సో మీకు నెక్స్ట్ 10 మందికి చెప్పండి, ఆ ఫ్యామిలీస్ తీసుకురమ్మనండి. మీరు నవ్వుతుంటే చాలా హ్యాపీగా ఉంది. నేను సినిమా తీసిందే మీరు అందరూ హ్యాపీగా ఉండాలని, నవ్వాలని. ఇదంతా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మీరు ఫ్యామిలీస్ చెప్పి ఫ్యామిలీస్ థియేటర్స్ రప్పించండి. మీరు ఇలా థియేటర్స్ సినిమా చూస్తే మేము ఇంకా మంచి మంచి సినిమా తీయాలనిపిస్తుంది. So thank you so much. ఇప్పుడు మా ప్రొడ్యూసర్ గారు మాట్లాడతారు.
మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఇచ్చేసిన దామచర్ల జనార్దన్ అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు. డీజే అన్న ఎప్పుడు మమ్మల్ని ముందు ఎంకరేజ్ చేస్తున్నారు. ఒంగోలు వస్తున్నామని చెప్పి చెప్పగానే తప్పకుండా తను వచ్చి మా చేస్తున్నారు. సుందరకాండ అనేది వినాయక చవితి రోజున విడుదల చేశాం. విడుదల చేసిన రోజు నుంచి ఎటు వెళ్ళినా మంచి స్పందన వస్తుంది. ఆ సక్సెస్ లో భాగంగానే సక్సెస్ మీట్ హైదరాబాద్ లో చేసి విశాఖపట్నం నుంచి కొన్ని ఊర్లు సక్సెస్ మీట్ చేసుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, ఇవాళ ఉదయం గుంటూరు, ఇప్పుడు ఒంగోలుకు వచ్చాము. ఎక్కడికి వెళ్ళినా మంచి రెస్పాన్స్ వస్తున్నది. ఇలానే మీరు చూసిన సినిమాని 10 మందికి బాగుందని చెప్పి ఫ్యామిలీ సినిమాలని బాగా ఎంకరేజ్ చేసి థియేటర్ చూడాలని.
మన ముఖ్యమంత్రి గారి తమ్ముడు కొడుకు, అదేవిధంగా మన ఆప్తులు మన హీరో గారు రోహిత్ గారు, అదేవిధంగా మన డైరెక్టర్ వెంకటేష్ గారు, ప్రొడ్యూసర్ సంతోష్ గారు, హీరోయిన్ పుత్రి గారు, హీరోయిన్ గారు, ఇంకా ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు రోహిత్ గారికి మనకి ఎప్పటి నుంచో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే
ఇదివరకు ఇదే థియేటర్లో, మన బాబు గారి థియేటర్లోనే మనం పోయినసారి కూడా వచ్చాం, అది కూడా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు సుందరకాండ సినిమా ద్వారా ఈరోజు రావటం చాలా సంతోషం. ఇది కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ. దానికోసం ఈరోజు వైజాగ్ నుంచి మనందరూ కూడా ఒకసారి చూసి పలకరించి వెళ్దామనే ఉద్దేశంతో ఈరోజు వైజాగ్ నుంచి కంటిన్యూగా వస్తూ రాత్రి విజయవాడలో ఉండి ఈరోజు గుంటూరు, అదేవిధంగా ఒంగోలు, తర్వాత నెల్లూరు, తిరుపతి కార్యక్రమం పెట్టుకోవటం. ఈరోజు మన అందరి మధ్యలో ఈ మూవీ ఏ విధంగా ఉంది, అదేవిధంగా దాని మీద అందరినీ కూడా ఒకసారి పలకరించడానికి, ఒకసారి చూడటానికి మన ఊరు వచ్చిన రోహిత్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరి తరఫున. కాబట్టి మంచి ఎంటర్టైన్మెంట్ ఇవాళ రిలీజ్ అయింది, వినాయక చవితి రోజు రిలీజ్ అయింది. మేము కూడా రేపొద్దు చూస్తాం. బాబు గారి సీట్లు పెడితే రేపొద్దు ఖచ్చితంగా మేము కూడా ఫ్యామిలీతో చూస్తాం. కాబట్టి ఈ మంచి మూవీ అందరూ కూడా చూడండి. ఈ రోజు ఉండే ఫైట్లు ఇవన్నీ కాదు, మనకు కావాల్సింది ఒక జోక్స్ గా, కామెడీగా, అదేవిధంగా ఫ్యామిలీ అంతా కూడా వచ్చి చూసుకునే విధంగా చేశారు ఈ సినిమా. కాబట్టి ఇవన్నీ అందరూ కూడా కలిసి సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు వచ్చినందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా మన సంతోష్ గారికి, వెంకటేష్ గారికి, అదే హీరోయిన్ గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ, మరోసారి మన నారా రోహిత్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేస్తున్నాం త్వరలో ఫైనల్.
లేకుండా ఒక హీరోగా సక్సెస్ఫుల్ గా సినిమా తీస్తున్నారు. ఈ విధంగా మీ సక్సెస్
డెఫినెట్గా అండి. అంటే ఒక మంచి కథ తీస్తే ఇప్పుడు ప్రేక్షకులు ఆదరిస్తారని జనాలు మళ్ళీ ప్రూవ్ చేస్తున్నారు. సో ఈ రెస్పాన్స్ చాలా హ్యాపీ. సో ఇంకా అదే మెయిన్గా జనాలకు thanks చెప్పడానికి మేము అందరం సో వెరీ హ్యాపీ. అండ్ నాకు తెలిసి మేము అందరినీ సాటిస్ఫై చేసాం.
సార్, మీ ఫ్యామిలీలో మల్టీ స్టార్ ఛాన్స్?
డెఫినెట్గా అండి. అంటే మంచి కథ దొరికితే తప్పకుండా చేస్తాం.
తాగినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని క్రాస్ చేసే అవకాశం
అంటే నేను క్యాష్ చేయను కదా, ఆయన దాంట్లో ఏదైనా ఇది ఉన్నా నేను కూడా చేస్తాను.
సుందరకాండ సినిమా మన వినాయక చవితి రోజు రిలీజ్ అయింది. దానికోసం అని చెప్పేసి ఈరోజు మన హీరో రోహిత్ గారు, అదేవిధంగా ప్రొడ్యూసర్ వెంకటేష్ గారు, సంతోష్ గారు, హీరోయిన్ వీళ్ళందరూ కూడా ఇదివరకు రోహిత్ గారి సినిమాలన్నీ కూడా మనం చూసాం. చాలా ఎంతో చాలా సక్సెస్ఫుల్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. చాలా బాగా నటిస్తారు. అలాంటి మంచి కథలు ఇంకా కూడా ఇంకా బాగా జరగాలి, బాగా ముందుకెళ్ళాలని కూడా కోరుకుంటూ ఈరోజు వచ్చినందుకు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సుందరకాండ కూడా సూపర్ హిట్ అవుతుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాను.
నన్ను గతంలో ఒక సినిమా మీరు వచ్చారు, సక్సెస్ఫుల్ ఎందుకని వచ్చారు? ఇంకా సినిమా
ఖచ్చితంగా ఇది కూడా సక్సెస్ అవుతుంది, 100% సక్సెస్ అవుతుంది.